చంద్రాపీడాం చతురవదనాం చంద్రాపీడాం చతురవదనాం చంచలాపాంగలీలాం కున్దస్మేరాం కుచభరనతాం కున్తలోద్ధూతభృఙ్గాం మారారాతేర్మదనశిఖినమ్మాంసలం దీపయన్తీం కామాక్షీం కామాక్షీం తాం కవికులగిరాం కల్పవల్లీముపాసే కవికులగిరాం కల్పవల్లీముపాసే.
చంద్రశేఖర చతురవదన చంచలములైన క్రీగంటి చూపుల విలాసములు గల మొల్ల మొగ్గలు వికసించినట్లు నవ్వు, స్తనముల భారముచే వంగిన కేశములచే వెడలగొట్టబడిన తుమ్మెదలు గల శివుని కామాగ్నిని హెచ్చుగా నుద్దీపింపజేయుచున్న కవికులముల వాక్కులకు కల్పవల్లి అయిన కామాక్షీదేవిని ఉపాసించుచున్నాను.
కాలాంభోదప్రకరసుషమాం కాలాంభోదప్రకరసుషమాం కాంతిభిస్తర్జయంతి కళ్యాణానాముదయసరణి కల్పవల్లీ కవీనాం కన్దర్పారే ప్రియసహచరీ కల్మషాణాం నిహంత్రీ కాంచీదేశం తిలకయతి సా కాంచీదేశం తిలకయతి సా కాపి కారుణ్యసీమా కారుణ్యసీమా.
తన కాంతులతో కాలమేఘ సమూహ కాంతులను బెదిరించుచున్న శుభములకు దయామార్గమైన కవులకు కల్పలతయైన శివుని ప్రియ భార్యయైన పాపముల నశింపజేయు నొకానొక దయావధి అయిన అమ్మవారు కాంచీనగర ప్రదేశ భూమికి తిలకమై ఉన్నది.
ఊరీకుర్వన్నురసిజతటే చాతురీం ఊరీకుర్వన్నురసిజతటే చాతురీం భూధరాణాం పాథోజానాం నయనయుగళే పారిపంథ్యం వితన్వన్ కంపాతీరే కంపాతీరే విహరతి రుచా మోఘయన్ మేఘశైలీ కోకద్వేషం శిరసి కలయన్ కోపి విద్యా విశేషః కోపి విద్యా విశేషః.
స్తన ప్రదేశమున కొండల చాతుర్యమును అంగీకరించుచు కన్నుదోయియందు కమలములతోడి విరోధమును చేయుచు కాంతితో మేఘశైలిని వ్యర్థమునర్చుచు చక్రవాక పక్షులందు ద్వేషము కల చంద్రుని శిరమున ధరించుచు ఒకానొక విద్యా విశేషము కంపానదీ తీరమున విహరించుచున్నది.
కాంచీలీలా పరిచయవతీ కాంచీలీలా పరిచయవతీ కాపి తాపింఛలక్ష్మీర్జాడ్యారణ్యే హుతవహశిఖా జన్మభూమిః కృపాయాః. మాకందశ్రీర్మధురకవితాచాతురీ కోకిలానాం మాకందశ్రీర్మధురకవితాచాతురీ కోకిలానాం మార్గే భూయాన్ మమ నయనయోర్మాన్మథీ కాపి విద్యా.
Kanchi విలాసముల పరిచయము గల నుకానుక తమాల వృక్షలక్ష్మి జాడ్యమను అడవియందలి అగ్నిజ్వాల దయ యొక్క జన్మభూమి మధుర కవితా చతురులకును చతురులను కోకిలలకు చూతలక్ష్మి మన్మథ విద్యాన్ని చెప్పదగిన అమ్మవారు నాకు కనబడుగాక.
సేతుర్మాతర్మరకతమయో భక్తిభాజాం సేతుర్మాతర్మరకతమయో భక్తిభాజాం భవాబ్ధౌ లీలాలోలా కువలయమయీ మాన్మథీ వైజయంతి కాంచీభూషా కాంచీభూషా పశుపతిదృశాం కాపి కాలాంచనాలీమత్కం దుఃఖం దుఃఖం శిథిలయతు తే మంజులా పాంగమాలా మంజులా పాంగమాలా.
సంసార సముద్రమున నుండు భక్తి సంపన్నులు ఆ సముద్రమును దాటుటకు వంతెన నీ అందమైన కటాక్షముల మాల. అదియే నీలోత్పలమయమైన విలాసములు గల మన్మథుని పతాక. శివుని కన్నులకు నల్లని కాటుకల వరుస ఆ కటాక్షమాల నా దుఃఖమును నశింపజేయుగాక.